I love Muhammad. ఈ మధ్య మీరు ఈ స్లోగన్ని చాలా చోట్ల చూసే ఉంటారు. చూడటానికి ఇది చాలా సామాన్యమైన భక్తితో కూడిన వాక్యంలా అనిపిస్తుంది. కానీ ఇది కేవలం ఒక స్లోగన్ కాదు. భారతదేశాన్ని అంతర్జాతీయంగా అప్రతిష్టపాలు చేయడానికి, మన దేశంలోనే చిచ్చు పెట్టడానికి పక్కా ప్లాన్తో అమలు చేస్తున్న ఒక psychological war అని చెప్తే మీరు నమ్ముతారా? అవును, ఈ మొత్తం వివాదం మొదలైంది కాన్పూర్లో. కొంతమంది I love Muhammad అని రాసి ఉన్న పోస్టర్లను ఊరేగింపుగా తీసుకెళ్లారు. దీనివల్ల ఎవరికీ ఏ ఇబ్బంది లేదు. కానీ ఆ ఊరేగింపులో కొందరు యువకులు హిందూ ధర్మానికి సంబంధించిన Navratri ఉత్సవాల బ్యానర్లను చించేశారు. దీంతో పోలీసులు వారిపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి శాంతి భద్రతలకు సమస్య వస్తుందని I love Muhammad పోస్టర్లను తొలగించారు. కానీ ఆ తర్వాత దానికి వ్యతిరేకంగా ముస్లిం సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చేశాయి. వెంటనే దీనికి పోటీగా I love Mahadev, I love Mahakal అనే పోస్టర్లు దేశవ్యాప్తంగా వెలిశాయి. చూడటానికి ఇది రెండు మతాల మధ్య పోస్టర్ల యుద్ధంలా కనిపించినా అసలు కథ వేరే ఉంది. ఈ I love Muhammad పోస్టర్ల మీద రెండో లైన్ ఒకటి చిన్నగా రాసి ఉంది. అది చాలా మంది గమనించుండరు. దాని మీద ఏముందంటే, అగర్ కభీ తేరే నామ్ పర్ జంగ్ హో గయి తో హమ్ జేసే బుజ్దిల్ భీ పెహ్లీ సఫ్ మే ఖడే మిలేంగే. నీ పేరు మీద ఎప్పుడైనా యుద్ధం జరిగితే మాలాంటి పిరికి వాళ్ళు కూడా మొదటి వరుసలో నిలబడి పోరాడతారు అని. ఆలోచించండి, ఇది భక్తిని ప్రదర్శించడమా లేక యుద్ధానికి పిలుపునివ్వడమా? అందుకే ఈ పోస్టర్లు కనిపించిన ప్రతి చోట హింస, ఘర్షణలు మొదలయ్యాయి. Navratri పండగలపై గర్భ ఆడుతున్న హిందువులపై రాళ్ల దాడులు జరిగాయి. సర్ తన్సే జుదా అంటే తల నరకండి అనే భయంకరమైన నినాదాలు కూడా వినిపించాయి. ఈ రెచ్చగొట్టే చర్యలపై ఒక యువకుడు సూటిగా ప్రశ్నించాడు. మీరు I love Muhammad పోస్టర్లు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మీ మసీదుల్లో, మీ మదర్సాల్లో, మీ ఇళ్లపై, మీ వీధుల్లో పెట్టుకోండి. హిందువుల పండుగైన దుర్గామాత ఆరతి జరిగే ప్రదేశాల్లో ఎందుకు పెడుతున్నారు?
ఇది ఖచ్చితంగా రెచ్చగొట్టడానికే.
तुम अपने मदरसा पे क्यों नहीं लिखते हो I love Muhammad? तुम अपने मस्जिद पे क्यों नहीं लिखते हो I love Muhammad? तुम अपने घर के दीवारों पे क्यों नहीं लिखते हो I love Muhammad? जब तुम्हारा 5 वक्त का नमाज होता है, सुबह 5 बजे फिर शाम में 5 बजे, तो स्पीकर पे चिल्ला के बोलो I love Muhammad. तुम कहाँ बोलोगे? जहाँ पे रामनवमी का जुलूस निकल रहा है, जहाँ पे दुर्गा माँ का आरती हो रहा है, वहां पे अगर लाओगे तो हिंदू तो पेल देगा ना भाई।
మీరు పాలస్తీనా కోసం లక్షల మందితో ర్యాలీలు తీస్తారు. కానీ తీవ్రవాదుల దాడిలో చనిపోయినా ఎందరో మీతో పాటు సోదరుల్లా బ్రతుకుతున్న హిందువుల కోసం ఎందుకు నిలబడరు? బోర్డర్లో చనిపోతున్న భారత సైనికుల కోసం, బోర్డర్ అవతల బంగ్లాదేశ్లో, Pakistan లో కనుమరుగైపోతున్న హిందువుల కోసం ర్యాలీలు ఎందుకు తీయరు అని అడిగాడు.
तो इन लोग को भाईचारा निभाना है हम लोग से, लेकिन भाईचारा के लिए हम लोग के लिए खड़े नहीं होंगे। अगर तुम 10 लाख का भीड़ जुटा के पैलेस्टीन के लिए खड़े हो सकते हो, जो कि तुम्हारा बाप है, तो तुम इस देश के भाई में जो जिसको तुम भाई मानते हो उसके लिए तुम क्यों नहीं खड़े होते हो? तो इस देश के हर एक मुस्लिम को कहना चाहते हैं कि फर्जी जिहाद की टोकीर से अपनी पटवार उठाए, देशद्रोहियों के खिलाफ अपनी आवाज उठाए, और नहीं उठा सकते हो तो आकर हमें बताए, हम परशुराम के वंशज अपनी तलवार उठाए।
ఇది కేవలం ఆవేశం కాదు, దీని వెనక ఒక భయంకరమైన కుట్ర ఉంది. నిపుణులు దీన్ని ఒక 6 స్టెప్ ఫార్ములాగా వివరిస్తున్నారు. స్టెప్ 1, మొదట భారత్లో మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయి, ఇక్కడ ఇస్లామోఫోబియా పెరిగిపోయింది అనే ఒక అబద్ధపు కథనాన్ని సృష్టించటం. స్టెప్ 2 అండ్ 3, ఆ తర్వాత I love Muhammad లాంటి సున్నితమైన మతపరమైన నినాదాన్ని వాడుకుని సోషల్ మీడియా ద్వారా ప్రజల్ని రెచ్చగొట్టి రోడ్ల మీదకి తీసుకురావటం. ఇప్పుడు సరిగ్గా ఇదే జరుగుతుంది. కొందరు యువకులు నేపాల్ 15 రోజుల్లో ప్రభుత్వాన్ని మార్చగలిగితే మేము 25 కోట్ల మంది ఉన్నాం, 5 రోజుల్లో ఇక్కడ ప్రభుత్వాన్ని మార్చగలం, మా మతం జోలికి వస్తే అని బెదిరింపులకి దిగుతున్నారు.
15 दिन के अंदर सरकार चेंज कर सकते हैं, तो यहाँ पे हम 25 करोड़, हम चाहे तो 5 दिन 6 दिन के अंदर सरकार यहाँ पे हम भी चेंज करने का दम रखें।
नेपाल की तरह।
हाँ, कर देंगे हम।
अगर बात हमारे मोहम्मद का और हमारे दीन इस्लाम पे आएगा।
స్టెప్ 4, వాళ్ళు రోడ్ల మీదకి రాగానే పోలీసులు వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆ తోపులాటను, ఘర్షణను వీడియోలు తీయటం. స్టెప్ 5, ఆ వీడియో క్లిప్స్ ని Pakistan ISI లాంటి ఏజెన్సీలకు, విదేశీ మీడియాకు,
మానవ హక్కుల సంస్థలకి పంపించడం. స్టెప్ 6,
ఇక ఆ క్లిప్స్ ను చూపిస్తూ, చూశారా, మేం ముందే చెప్పాం కదా భారత్లో ముస్లింలను ఎలా అణిచివేస్తున్నారో అని అంతర్జాతీయంగా ప్రచారం చేసి మన దేశ పరువు తీయటం. ఈ మొత్తం గేమ్లో ఒక దేశం పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, అదే Turkey.
Turkey అధ్యక్షుడు ఎర్డోగాన్
తనను తాను ఇస్లామిక్ దేశాలన్నిటికీ ఖలీఫాగా, అంటే నాయకుడిగా ప్రకటించుకోవాలని చూస్తున్నాడు. అందుకే ప్రతి ఏటా యుఎన్ మీటింగ్లో కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతాడు. Pakistan తో కలిసి భారత్కు వ్యతిరేకంగా మాట్లాడతాడు. కానీ అసలు కామెడీ ఏంటంటే, భారత్ గురించి మాట్లాడే ఈ ఎర్డోగన్ సొంత దేశం Turkey అప్పుల్లో కూరుకుపోయింది. అక్కడ కరెన్సీ విలువ పడిపోయింది. 33% ద్రవ్యోల్బణం, 17% నిరుద్యోగంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. తన దేశంలో ఉన్న ఈ సమస్యల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి అతను పక్క దేశాల విషయాల్లో వేలు పెడుతున్నాడు. చూశారుగా, కాన్పూర్లోని ఒక చిన్న వీధిలో మొదలైన ఒక పోస్టర్ల గొడవ వెనక ఎంత పెద్ద అంతర్జాతీయ కుట్ర దాగి ఉందో. ఇది కేవలం ఒక మతానికి సంబంధించిన విషయం కాదు, మన దేశ భద్రతకు, మన సమగ్రతకు సంబంధించిన విషయం. మనం మన ఇంట్లో మన దేవుణ్ణి పూజించుకుంటే ఎవరికీ సమస్య లేదు. కానీ అదే పూజను పక్కవాడిని రెచ్చగొట్టడానికి వాడితేనే అసలు సమస్య మొదలవుతుంది. ఈ వివాదంపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి కుట్రలను ఎలా ఎదుర్కోవాలి? మీ ఆలోచనలను కామెంట్స్లో పంచుకోండి. ఈ నిజం అందరికీ తెలియాలి కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.